మగవాళ్ళ వయసు ఆడవాళ్ళ జీవితం రెండు మరి సుమారు అంటే మళ్ళీ నాకు వద్దమ్మా నువ్వు నువ్వు చెప్పబోయే ఆడపిల్ల తాలూకా జీతం అడగకూడదమ్మా మగవాడు తాలూకా

చెప్పకూడదు వయసు మగవాడు వయసు అడగకూడదు మీరు పోనీ నా వయసులో దగ్గర నచ్చిన వయసు రాసుకోండి మరి చిన్న కూర కాదు అలాగే మరి పెద్దోండు కాదు ముసలి కాదు మధ్యలో ఉన్నాను మధ్యలో ఉన్నానని చెప్పాను కదా పెళ్లి కాలేదంటే విడిచిపెట్టేం చెప్పానమ్మా చిన్న కూరణ కాదు పెద్దోన్నీ అమ్మా నీ సాటిస్ఫాక్షన్ కోసం నాకు యాభై ఏడు ఫిఫ్టీ సెవెన్ అనే బనపకు కాలం బనపనసకరియా ఆడే ఒట్టు పనికి మనాడు ఎమలే ఒట్టు పనికి మనాడు ఓకే సార్ నేను బిట్రెక్ అక్కడ మానవేశ్వర రాయపేన అంతా చాల CDN

ಇಲ್ಲ ಪಡ್ಕೊಂಡು ಹ್ಮ್ ಮಾಕು ಅನುಕೂಲ